రెక్కలు ఉంటాయి లేడీ పీకాక్.
ఒకసారి చూడు.
ఎయి లేడీ పీకాక్ అమ్మా.
వీడియో ఆన్ చేయకుండా పెట్టావేంటి?
నాకు తెలియదు కదా నీ ఫోన్.
డాడీ ఎయి లేడీ పీకాక్.
వెళ్ళిపోయిందమ్మా.
ఏనుగులే కదా స్పీడ్ బ్రేకర్ ని తొక్కేసి.
ఏం కాదు, ఏం కాదు.
అవును.
ఇదిగో ఏనుగులే అలా చేసి.
అవును.
ఇంకో ఏడో పీకాక్.
అమ్మ పీకాక్ పీకాక్
పీకాక్ కాదు కదా.
ఎక్కడ సార్?
ఇది మగ పీకాక్.
ఇదిగో ఇదిగో పీకాక్ పీకాక్.
ఆ, అవును.
అదిగో అజ్జు, అదిగో అదిగో
ఇక్కడ
పీకాక్
ఇంగో ఇంగో
ఇక్కడ కూడా ఇదిగో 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 ఇదిగో
ఆ,
పోయింది.
జాగ్రత్త ఫోన్, జాగ్రత్త పట్టు.
నెమళ్ళు, లేళ్ళు.
ఇగోరా, ఇగో జింకలు.
లేడీ లేడీ
ఎలిఫెంట్ పక్కనే ఉంది, జాగ్రత్త.
అవును అవును అవును.
ఎటు పక్కన
అది పెద్ద ఎలిఫెంట్.
ఇదిగోరా రేపు.
అదిగో
ఆ,
అంతే.
వా బండది.
కనపడదులే, ఉండు.
హాయ్ ఎలిఫెంట్, అట్టుపండు కావాలా?
ఆ, ఇస్తావా?
నేను వేసుకెళ్ళిపోయింది. పోలీసు ఉన్నారు, పోలీసు ఉన్నారు.
తమిళనాడు.
ఇగో traffic is close between
తమిళనాడు అయిపోయిందా?
ఆహా,
9 PM to 6 AM.
అదే
టైగర్ రిజర్వ్ కంచుంటుంది.
ఫోటో తీయొచ్చండి, ఏం కదా.
అదిగో
ఇక్కడ ఇది తమిళనాడు బోర్డర్.
దిగ్గు అసలైన ఏనుగు. ఏనుగు అట్టుపండు తింటావా?
తినేసి పెట్టి తీసుకెళ్ళి
లేదు,
ఇది తమిళనాడు అండి, కర్ణాటక వస్తుంది.
మనం ఎలా
ఇది తమిళనాడు అండి సార్.
కర్ణాటక ఎంటర్ అయిపోయి తమిళనాడు
కర్ణాటక అండి, తమిళనాడు వస్తుంది.
తింటా అంటే పట్టుకెళ్తా.
ఆ,
ఓకే, కర్ణాటక అయిపోయింది.
ఆల్రెడీ అదేదో తింటుంది.
ఆహా.
టైగర్ రిజర్వ్.
ఓకే,
తమిళనాడు ఎంటర్ అయిందండి.
హలో
జింక, అడవి జింకలు, అడవి జింకలు.
ఓకే.
డాడీ, డాడీ
ఇంట్రెస్టింగ్.
నెమలి నెమలి బావా.
అక్కడ
ఇదిగో
ఇదిగో
అది అది
welcome to
అక్కడ కూడా నెమలి పురుగు. అక్కడ చూడు, పురువిప్పింది.
అది కర్ణాటక స్టేట్.
ఆ, ఆ.
అది పురువిప్పింది చూసారా?
అవునబ్బా, పాడుతుంది నెమలి
అవును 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 అవునవును.
డాడీ ఒకసారి చూపి. Hello, welcome to tiger reserve.
ఈ కరువున్న Forest చూడొచ్చు.
dance
బందీపూర్ టైగర్ రిజర్వ్ అనాలి. మళ్ళీ చెప్పు చెప్పు.
Hello,
కూర్చోండి చాలే,
ఇటు కూడా ఉంటాయి చూడు.
welcome to Bandipur tiger reserve.
అయిపోయింది ఇంకా,
అది
అయిపోయింది ఫారెస్ట్.
ఇదండి ముండమాల టైగర్ రిజర్వ్.
అప్పుడే అయిపోయిందా? అయ్యో జింకలు అటు వస్తున్నాయి చూడు.
ఇంకొక ఫారెస్ట్
అదే అగో వరుసగా వస్తున్నాయి అటు
అటు ఇటు ఉండొచ్చు.
ఎక్కడ
ముందుకు ముందుకి.
ముదుమలై టైగర్ రిజర్వ్.
ఇంకో ఈ గ్రీన్ బిల్డింగ్ కలర్.
అదే
ఎక్కడమ్మా?
అయ్యో జింకలు చాలా మంది.
అదే మధుమలై.
అవి అటు
ఐగో జింక బే బే జింక జింక ఐగో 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 అదే సై అటు అటు
ఆ, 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 ఆ.
వస్తలేదు మనం.
అటు ఐగో
వా
ఆ, వస్తాయి.
ఐగోరా
ఎన్నున్నాయో. కోతి కోతి బాండ
ఆ,
ఐగో అటు ఐగో
కోతి పండు కోతి. అదిగో
గొర్రెల మంద ఉన్నట్టుంది, మేకల మంద చాలా
చాలా ఉన్నాయి
ఐగో జింకలు ఇగో
ఆ, ఆ,
సూపర్ సూపర్ సూపర్.
తింటున్నాయి చూడు,
ఆ.
కొమ్ములు చూడు అంత అంత ఉన్నాయో.
తింటున్నాయి. ఐగో జింకలు, ఐగో జింకలు, ఐగో
అవును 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 అవును.
కొమ్ములు ఉన్న వాటిని దుప్పు అంటాం.
జింక జింకలు
గడ్డి కూడా బాగానే ఉంటుంది.
అది మగదే.
జింకలు గడ్డి తింటున్నాయి.
ఆన్ చేసా.
నేను ఆగితే ఆపోదా?
Tiger reserve.
అయ్యగరా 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 అయ్యగో.
ఇదేంటి అడుగుతున్నానా?
ఏ అడవి దున్న, అడవి దున్నలో,
అడుగుతున్నారు సార్,
యానిమల్స్ వస్తున్నాయా?
అడవి దున్న.
అడుగుతున్నారు
అడుగుతున్నా లైఫ్
సార్. చూసారా సుదర్శన్ సార్, అడుగుతున్నలు.
బాగానే ఉన్నాయి, దిట్టంగా ఉన్నాయి సార్.
లైఫ్ అడుగుతుంది లైఫ్.
కావాలంటే
ఓ మామూలు లేవు అసలు.
అవును,
న్యాచురల్ లైఫ్ స్టైల్ ఇలా ఉండదు.
అవును.
బండగా ఉంటాయి కదా, చాలా బలంగా ఉంటుంది.
తీసుకొని వెళ్దాం.
ఏ చూడు,
ఇదైతే
నువ్వు కూడా చూడమ్మాయి.
ఇదిగో పికప్ చూడు.
వావ్,
ఇదే లేడీ పీకాక్ అండి.
ఏది లేడీ పీకాక్?
ఇదే దాని పీకలు ఉండవు.
ఒరే
Lady peacock, lady peacock
lady peacock
white కూడా ఉంటుంది. Lady peacock, lady peacock white colour కూడా ఉంటుంది.
మాట్లాడుతున్నారు పిల్లలందరూ, పిల్లలందరూ మాట్లాడుతున్నారు.
ఆ జంతువులు చూసేవాడికి ఆనందం వచ్చేస్తుంది వాళ్ళకి. ఇంకా చూడు వస్తాయి చూడు,
ఈసారి ఏదో
మమ్మల్ని ఒక వీడియో తీవే, మేమిద్దరం వచ్చేలాగా చూడరా.
ఆవు కనపడుతుంది, కనబడట్లేదు.
ఈసారి చెట్టు పైకి చూడాలి, ఏదో
ఏంటి
మాకు జంతువులు ఫారెస్ట్
వీడు పెద్దోడు బాగా వచ్చాడు ఈరోజు.
నీ మీద
వెళ్ళేటప్పుడు చూసాను, ఏంటది?
కోతులు.
తమిళనాడు.
అక్కడ
అడుగుదాం అనుకుంటా.
ఇక్కడ
అడవి దున్నలు, అడవి దున్నలు,
అంశర్లా.
లైక్
అడవి దున్నలు బాగా గట్టిగా.
ఇది చాలా క్లోజ్.
ఓ
ఒక దాన్ని జాగ్రత్తగా
దున్న, ఏ దున్న దున్న.
మాట్లాడు.
ఆ గడిలో ఇంకా మామూలుగా లేదు.
అవును,
సార్ మొత్తం వీడియో తీసేయాలి.
వీడియో వచ్చేస్తుంది.
బాబు ఇటు చూసింది అది.
ఇదే చూస్తుంది.
ఏంటి?
చెప్పు
హాయ్ అంగ లేడీ లేడీ.
సార్.
చూడు ఉంటాయి చూడు.
ఏనుగులు పడగొట్టే
లోపల డీప్ ఫారెస్ట్.
జింక జింక జింక, డీర్ డీర్, జింక.
లోపల ఇంకేమన్నా ఉంటే కనపడుతుందేమో.
డీర్ అంటారు జింక.
నన్ను కూర్చుని అడుగుతాను కదా.
డీర్ అంటే జింక.